హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్గా తినడానికి పకోడీ చేసి చూపించబోతున్నాను. పకోడీ అనగానే శనగపిండితో చేసే పకోడీ కాదండి, రాగి పిండితో చేసిన గట్టి పకోడీ. ఈ రాగి పిండితో కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో చూసాక తప్పకుండా మీరే ట్రై చేస్తారు. ఈవినింగ్ స్నాక్ టీ టైమ్గా చేసుకోవడానికి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పకోడీ తయారీ విధానం చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని నేను పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇందులో ఉల్లిపాయల వాటర్ అంతా వచ్చేలాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇలా వాటర్ అనేది బయటకు వచ్చేయాలి. అలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు అరకప్పు రాగిపిండి తీసుకోండి. నేను మార్కెట్లో తీసుకున్న పిండేనండి, అరకప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పుతోనైనా మెజర్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. నేను స్పూన్ చూపించాను కదా, ఆ స్పూన్తో వేసుకున్నాను. నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోండి, రుచికి సరిపడా వేసుకోండి. ఒకసారి మళ్ళీ ఉల్లిపాయలకి పిండి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోని జీలకర్ర పొడి, ధనియాల పొడి అవి ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఇలా వేసుకొని చేసుకుంటే చాలు. చాలామంది పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు, మీకు అలా నచ్చిన కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయల వాటర్ అంతా పట్టేలా కలిపేసిన తర్వాత ఎక్కువగా వాటర్ వేయకుండా ఒక స్పూన్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇంకా సరిపోకపోతే ఇంకొక స్పూన్ వేసుకోండి. జస్ట్ ఇలా చిలకరించినట్టు వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే మనకి మామూలుగా పకోడీ అయిపోతుంది, గట్టి పకోడీ అనేది అవ్వదు. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత పకోడీలాగా వేసుకోవాలి. ఇది తొందరగానే వేగిపోతుందండి. ఆనియన్స్ పలుచగా మనం కోసుకున్నాం కాబట్టి తొందరగా వేగిపోతుంది. చూసుకొని మనం చూసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు మీడియంలో పెట్టి వేయించుకోండి. నూనె బాగా వేడయ్యాక వేసాం కాబట్టి తొందరగానే వేగిపోతుంది. కొంచెం ఇలా నురగలు రావడం తగ్గాక ఐలో పెట్టుకుంటే మనకు కొద్ది రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. ఎక్కువగా కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే బయట తీసేటప్పటికి ఇంకా కలర్ బాగా వచ్చేసి చేదు అనేది వచ్చేస్తుంది. అలా లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది, నేను తీసేసి చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగాయి అనమాట. ఇప్పుడు తీసేసి ప్లేట్లో వేసేసుకోవడమే. అసలు నూనె కూడా అసలు పీల్చుకోదండి, చాలా బాగా వస్తుంది. ఈ రాగిపిండితో గట్టి పకోడీ ఒకసారి మీరు కూడా చేసి చూడండి, అప్పుడు మీరే కామెంట్ చేస్తారు, బాగా వచ్చిందని కామెంట్ చేస్తారు. ఇది సాంబార్లోకి పప్పుకి చేసేటప్పుడు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చు, కరివేపాకు, పల్లీలు, అది మన ఇష్టం అండి. నేను అంతా వేసేసాను పకోడీ అంతా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేయించి వేసేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అన్నీ ఉండాలి అలా అని అనుకోవద్దు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈవినింగ్ స్నాక్స్గా టీ టైంలో చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎంత క్రంచీగా వచ్చిందంటే ఆనియన్ పకోడా కంటే ఇంకా క్రంచీగా వచ్చింది. Thank you for watching.